నమస్తే అండి. కొత్త కారం రెడీ అయిపోయింది. మీరు ఇలా ఎప్పుడైనా తిన్నారా? కారంలో కొంచెం ఉప్పు, కొంచెం నెయ్యి వేసుకొని ఇలా అన్నం వేసుకొని కలిపేసుకొని తినండి, ఎంత బాగుంటుందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. మా కారం ఆడించేసరికి ఇలా తినాలనిపించింది, అందుకని మా లక్ష్మి నేను ఇక్కడ మొదలు పెట్టామన్నమాట. ఇదండి కారం. చాలామందికి కారం అందించలేకపోయానండి వర్షాల వల్ల. వర్షం వస్తే మిర్చి అవి బాగా ఎండవు, ఎండనప్పుడు మా కారం ఆడించడం అంత బాగుండదు. ఈ 2 రోజులుగా కారం రెడీ చేసేసాను. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా పంపిస్తాను. 50 కేజీలు ఉంటే మాకు ఇంట్లో కారం లేకుండా అయిపోయిందండి. మా కారం కూడా ఇచ్చేసాను అన్నమాట. ఒక వారంలో అయిపోయింది. నాకు మా కారానికి చాలా డిమాండ్ ఉందండి. మీరందరూ కూడా ఆర్డర్ పెట్టుకోండి, ఎక్కడికైనా పంపిస్తాను. నేను చెన్నైకి, ఏలూరు, విజయవాడ, తర్వాత హైదరాబాదు, ఇంకా ముంబై, ఇంకా ఇతర రాష్ట్రాలకు కూడా పంపిస్తున్నానండి. కారం చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నీ వేపి, దినుసులన్నీ కూడా వేపి సమమైన పాలల్లో వేసి చూడండి, కలర్ కూడా ఎంత బాగుంటుందో. అది కర్ణాటక బ్యాడ్గి మిర్చి. నేను ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టాను చూడండి, నెంబర్ కూడా ఇచ్చాను. తర్వాత గుంటూరు మిర్చి కలిపి కారం పట్టిస్తానండి. అంటే గుంటూరు కారం ఘాటు ఎక్కువ, బ్యాడ్గి మిర్చి అంటే కర్ణాటక బ్యాడ్గి మిర్చి అనగానే అది రంగు ఎక్కువగా ఉంటుందన్నమాట. అదే కాశ్మీర్ రెడ్ చిల్లీ అంటారండి, దాన్నే పంపిస్తున్నారు. కాశ్మీర్ రెడ్ చిల్లీ అని మనం ఆర్డర్ పెట్టుకుంటే ఈ మిరపకాయలు పంపిస్తున్నారన్నమాట. అదండి, చూసారు కదండి. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు పెడితే, ఆర్డర్ పెడితే, మీ అడ్రస్సు అన్నీ పెడితే.